BHR foundation ద్వారా రామగుండం నియోజకవర్గంలో పేదలకు అండగా సామాజిక సేవలు నిర్వహిస్తూ అమెరికాలో బీఆర్ఎస్ పార్టీకి NRI నాయకులుగా వ్యవహరించిన రామగుండం ముద్దుబిడ్డ వ్యాల్ల హరీష్ రెడ్డి తెలంగాణలోని మాతృస్థలం రామగుండం నియోజకవర్గంలో పేదలను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థను స్థాపించి వేలాది కుటుంబాలకు అండగా నిలిచిన వ్యాల్ల హరీష్ రెడ్డి నేడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించేందుకు, రాష్ట్ర ప్రజలకు అన్ని విధాల సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రజల పక్షాన పని చేసిండు. పూర్తిస్థాయి రాజకీయ అరంగేట్రం చేసేందుకు వస్తున్న వ్యాల్ల హరీష్ రెడ్డి గారికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఆదివారం రామగుండం నియోజకవర్గం గోదావరిఖని నుండి ఈ ప్రాంత నాయకులు, వందలాది కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు హైదరాబాద్ విమానాశ్రయానికి సుమారు 50 వాహనాలలో తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో నాయకులు జాహిద్ పాషా, పొలాడి శ్రీనివాసరావు, భాస్కర్ రెడ్డి, బొరుగు వంశీకృష్ణ, రామస్వామి, బోట్ల పోషం, పిడుగు శ్రీనివాస్, అతహారుద్దీన్, అబ్దుల్ గఫీర్, రంగు దుర్గాప్రసాద్, మాడిశెట్టి రవి, సురేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి అన్న గారు ఈరోజు అమెరికా నుండి విచ్చేస్తున్న సందర్భంగా రామగుండానికి ఎన్నో సేవలు చేయాలని తలంచుకున్న వ్యక్తి. ఆయన రాక కోసం ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు రామగుండం కాన్స్టిట్యున్సీలో. ఆ రాకను, ఆయనను స్వాగతించి మేము ఇప్పుడు ఎయిర్పోర్ట్కి పోయి ఆయనను రిసీవ్ చేసుకోవడానికి పోతున్నాం. ఆ సందర్భంగా మేము ఇప్పుడు ఒక 40-50 వెహికల్స్ పట్టుకొని గోదావరిఖని నుండి రామగుండం కాన్స్టిట్యున్సీ నుంచి బయలుదేరుతున్నామని తెలియజేస్తున్నాం.
చూస్తున్నటువంటి ఈ శుభతరుణంలో రామగుండం నియోజకవర్గానికి రాబోతున్నారు. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గంతో పాటు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు, VHR foundation సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో హరీష్ అన్నకు స్వాగతం చెప్పడానికి శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలి వెళ్తున్నారు. ఈ ముఖ్య సందర్భంలో మేమంతా కూడా అన్నగారికి సహృదయంగా ఆహ్వానం తెలుపుతూ, రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఈ రోజు నుంచి మీరు ధైర్యంగా ఉండొచ్చు, అన్న రాబోతున్నాడని మేము ఈ సందర్భంగా పూర్తి అభయాన్ని అందిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై కేసీఆర్.
హరీష్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రజల తరపున ప్రశ్నించే గొంతుక, ప్రజా సమస్యల మీద ప్రశ్నించేటువంటి గొంతుక, ఎంతో మంది రామగుండం నియోజకవర్గంలో పేదలకు సమస్య వచ్చినప్పుడు అన్న అనంగానే ఆపదలో ఆదుకునేటువంటి వ్యక్తి, గౌరవ BRS పార్టీ రాష్ట్ర నాయకులు అమెరికా నుండి రామగుండం నియోజకవర్గంలో సేవలు అందించేందుకు వస్తున్న సందర్భంలో వారికి BRS పార్టీ రామగుండం నియోజకవర్గ కార్యకర్తల తరపున, రామగుండం ప్రజల పక్షాన, పేదల పక్షాన వారికి స్వదేశాగమన శుభాకాంక్షలు. వారు ఎన్నో పదవులు అనుభవించి అష్టైశ్వర్యాలతోటి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేమందరం కార్యకర్తలం కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. వ్యాల్ల హరీష్ రెడ్డి గారి నాయకత్వం, వ్యాల్ల హరీష్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ.